హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను మీ యాంకర్ శ్రీహను కొంతమంది ఎప్పుడు చూసినా నిరాశగా ఏదో కోల్పోయినట్టు ఎలోన్గా ఫీల్ అవుతూ ఉంటారు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే షేర్ చేసుకోకుండా వాళ్ళంతటా వాళ్ళే ఆ బాధను ఫీల్ అవుతూ ఉంటారు మనం ఎప్పుడు ఉల్లాసంగా ఆనందంగా ఉండాలి అంటే ఏం చేయాలో వివరించడానికి టుడే వీ హ్యావ్ విత్స్ డాక్టర్ తెన్నెటి హరీష్ గారు ఉన్నారు మాట్లాడి తెలుసుకుందాం హలో అండి నమస్తే నమస్తే యాజ్ ఐ టోల్డ్ మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు ఎలోన్గా ఫీల్ అవుతూ ఉంటారు చిన్న బాధ వచ్చినా సరే తట్టుకోలేరు అనమాట వాళ్ళ హార్ట్ చాలా సెన్సిటివ్ ఉంటారు ఈవెన్ దో దే ఆర్ స్ట్రాంగ్ పీపుల్ బట్ హార్ట్ ఇస్ సెన్సిటివ్ సో ఎప్పుడు ఆనందంగా ఉల్లాసంగా ఉండాలంటే వాళ్ళకి ఏం చేయాలో కూడా తెలియదు డిప్రెషన్లోనే ఉంటారు ఏదో కోల్పోయినట్టు ఉంటారు చిన్న వాటికి కూడా ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి అంటే అలవాటు లేక మనకు ఒక వ్యాక్సినేషన్ తెలియక మందులు రాక యూస్ చేసుకోలేక ఇన్ని రోజులు మన సిస్టమ్ ఎలా పనిచేస్తుంది మన మనస్సు ఎలా పనిచేస్తుంది అన్న విషయం తెలియక బాధలు ఉంటారు చాలామంది చిన్న ట్రబుల్ వచ్చినా తట్టుకోలేక ఓ చిన్న ప్రాబ్లం వచ్చినా సూసైడ్ చేసుకునే టైప్లో వెళ్ళిపోతున్నారు అన్నిటికీ డల్నెస్ అన్నిటికీ డిప్రెషన్ కేవలము వాళ్ళ చుట్టే ఈ ప్రపంచం తిరుగుతుందేమో అనే మూర్ఖత్వం మనసులో ఉంటారు వీళ్ళని చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయలేక ఇలా అవుతారు చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే మనసుకు నచ్చింది చెయ్యి అని నేర్పిస్తున్నారు విచ్ ఇస్ సో రాంగ్ అనిపిస్తుంది నాకు కొన్ని కొన్నిసార్లు మనసుకు నచ్చినవి జరగపోవచ్చు అట్స్ ఓకే కదా అనుకున్నవన్నీ జరిగిపోవాలని లేదు కదా సో నాకు మనసుకు నచ్చిందే చేస్తాను అనుకున్నాను అనుకోండి నాకు ఆ అమ్మాయి ఇష్టం నా మనసుకు నచ్చిన అమ్మాయి నేను ఆ అమ్మాయినే ఇష్టపడాలి అని అనుకున్నాను ఆ అమ్మాయికి మనం ఇష్టం లేకపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కదా సో ఏదైనా జరిగే ఛాన్స్ ఉంటుంది కదా సో నీ మనసుకి నచ్చినది చేస్తే వెరీ గుడ్ చేయకపోయినా పర్లేదు అని నేర్పించట్లేదు కొన్ని అనుకున్నవి జరగకపోతే ఏం కాదు అని నేర్పించట్లేదు అంటే ఇక్కడ అనేది ఇంపార్టెంట్ అంటారు యాక్సెప్ట్ ఎవ్రీథింగ్ నువ్వు అసలు ఫస్ట్ ఇంకా అంతకంటే అడుగు ముందుకేసి నువ్వు ఎవడివి యాక్సెప్ట్ చేయడానికి నువ్వేంటి అసలు ఈ సృష్టిలో ఓ తునకలో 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 తునక దానికి నేను నాకు నచ్చినట్టుగా లేదు నేను యాక్సెప్ట్ చే నువ్వు ఎవడివి యాక్సెప్ట్ చేయడానికి అనే ఒక ఒక ఇంపార్టెంట్ థాట్ రావాలి నాకు నచ్చినట్టుగా జరగకపోవచ్చు అవతల వాడికి నేను నచ్చకపోవచ్చు నేను దట్స్ ఓకే నేను తప్పులు చేయవచ్చు నేను అనుకున్నట్టుగా జీవితం ఉండకపోవచ్చు సో వాట్ డామిట్ అని అనుకోవడం రానని రోజులు నాకు నచ్చినట్టుగా నేను అంత నమ్మాను నన్ను మోసం చేశాడు మోసం చేస్తారు పీపుల్ ఆర్ లైక్ దాట్ ఎస్ అసలు నేను వెళ్ళానండి రోడ్డు మీద కుక్క గరిచింది చా కుక్క కన్నీ పళ్ళు ఎందుకుంటాయి అని అనడం మూర్ఖత్వము అలాగా చాలామంది తెలియక ఓ చిన్న ప్రాబ్లం వస్తే నాకు ప్రాబ్లం వచ్చింది అని బాధపడుతుంది సొల్యూషన్ అనేది లేదు ఎందుకు రాకూడదు అంటే ఎందుకు రాకూడదు ప్రాబ్లం సొల్యూషన్ ప్రాబ్లం ఎందుకు రాకూడదు సొల్యూషన్ లేని ప్రాబ్లమే వచ్చింది అయితే ఏంటి రాకూడదు అట్లా ఇది చాలా ఇంపార్టెంట్ మనిషికి చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు సినిమాలో ట్రెండ్ చేసుకోవడానికి మనసుకు నచ్చింది చేయి నచ్చింది చేయి అంటారు మాకు మా గురువులు మనసుకు నచ్చింది చేయి రాకపోయినా ఓకే దొరకకపోయినా ఓకే ట్రై చేసినా అవ్వకపోతే ఓకే సో వాట్ విల్ హ్యాపెన్ నీ కళ్ళ ముందు ఏదున్నా నచ్చేటట్టు చేసుకో ఏదున్నా నువ్వు వంట చేస్తున్నావా మంచిగా నచ్చినట్టు చేసుకో నువ్వు నిద్రపోతున్నావా హాయిగా నిద్రపో నీ నీకు లైఫ్లో ఎవరన్నా మంచి వాళ్ళు వచ్చారా వెరీ గుడ్ నీ లైఫ్లో చండాలమైన లైఫ్ వచ్చింది దాట్స్ ఓకే నీకు అన్నీ గొప్పగా రావాలి అని బాండ్ రాసుకొని రాలే మనం ఇక్కడికి రావు కొన్ని అవ్వవు సో వాట్ సో వాట్ డామేజ్ అనుకున్న అవ్వకపోవచ్చు అయితే ఏంటి నెక్స్ట్ ఏంటో ఆలోచించాలి అబ్సల్యూట్లీ ఏదన్నా సరే లైఫ్ అయిపోతుంది వందేళ్ళ తర్వాత నువ్వు ఉన్న ఉండమన్నా ఉండవు నీ చాలా గొప్పగా బతికిన వాళ్ళ పేర్లు నాలుగు రాసుకో ఎక్కడ వాళ్ళు చూడు వెళ్ళిపోయారు అవుట్ వెళ్ళిపోతాం మనమంతా ఈ ఇరవై ఏళ్ళు నువ్వు నాకు నచ్చింది జరగలే నచ్చింది జరగలే అని బాధపడుతూ బాధపడుతూ నిన్ను నువ్వు నాశనం చేసుకున్నావు తప్పితే ఏమీ కాలే అందుకని నచ్చింది చెయ్యడానికి నేను పుట్టలేదు ఏదున్నా అందుకే అంటారు కదండి వాట్ ఇట్ హ్యాపీలీ ఒప్పుకో ఏం కాదు ఇంకా ఒప్పు అలా ఉందిరా బాబు ఏంటి దాంట్లో సో వాట్ విల్ హ్యాపెన్ అనే ఒక నిజంగా మెచ్యూరిటీ వస్తే అన్ని హాయిగా ఉంటాయి రుచి బాగుందా వెరీ గుడ్ బాగా యాడ్ చేసుకుంటాం కోపం రాదు కోపం బాధ రాదు తెలుసా ఒక ఒకటి ఏదైనా నేను మంచిగా ట్రై చేశాను ఐఏఎస్కి అవ్వలేకపోయానుకోట్స్ ఓకే ఐ ట్రైడ్ సో వాట్ వాట్ విల్ హ్యాపెన్ ఏమిగా నన్ను ఇన్ని రోజులు అనుకున్నా నా ఏమైపోతుందో ఒక అతను నా దగ్గరికి మేము డెంటల్ డాక్టర్స్ కదా పళ్ళ మధ్యలో గ్యాప్ ఉందని వచ్చాడు ఒక అబ్బాయి ఎందుకు చేయించుకుంటున్నావు ఏమైనా ప్రాబ్లమా నొప్పి చూడనీకి బాగాలేదు అన్నాడు నీకా ఎవరికైనా అంటే పెళ్లి సంబంధాలు వచ్చి రిజెక్ట్ అయిపోతున్నాయి అన్నాడు ఎవరైనా నీ పళ్ళ మధ్యలో గ్యాప్ ఉందని నేను రిజెక్ట్ చేస్తున్నాడు అంటే అది నీ కరెక్ట్ సంబంధమే కాదు అయినా కావచ్చు అయినా కావచ్చు ఫర్ దట్ మ్యాటర్ నీ లుక్ వైజ్ గానీ నీకు అనిపించిన కూడా నాకు బాగుండాలిరా భాయి అనేది ఓకే వెరీ గుడ్ నీకంటూ లేకుండా ఎవడి కోసమో బ్రతకడం స్టార్ట్ చెయ్యగానే జీవితం సంథింగ్ ఎవ్రీ ఎవ్రీథింగ్ ఎందుకంటున్నా అంటే ఎవడినో సాటిస్ఫై చేయడానికి జీవితం అంతా పరుగులు తీస్తూ ఉంటాం నేను మంచి జాబ్ తెచ్చుకుంటే ఏమవుతుంది జాబ్ తెచ్చుకుంటే మా అమ్మా నాన్న హ్యాపీ ఫీల్ అవుతారు జాబ్ తెచ్చుకుని పది రోజులు హ్యాపీ ఫీల్ అవుతారు తర్వాత ప్రమోషన్ ఏట్లేదు అన్న అని బాధపడతారు ఎవరి కోసం ఒక కాదు అసలు ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక సైకిల్ లానే లింక్ అయిపోతుంది అమ్మా నాన్న కోసం చేసావు వెరీ గుడ్ హ్యాపీ అవ్వలేకపోయింది వెరీ గుడ్ తిట్టుకుంటారు రెండు రోజులు ఓకే నువ్వు డిప్రెస్ అయిపోయేంత భయంకరమైన ప్రాబ్లమ్స్ లైఫ్లో ఏమీ లేవు ఏమీ లేవు మా అర్థం కాక విషయం నేను ఎంత నమ్మాను మోసపోయాను ఎంత చేశాను మోసపోయాను అతను నన్ను ఎంత నమ్మించి మోసం లేదు ఏమీ కాదు నథింగ్ ఇస్ పర్మనెంట్ ఇన్ దిస్ వరల్డ్ నథింగ్ ఏది పర్మనెంట్ కాదు డ్యామేడ్ అన్న విషయం తెలుసుకుంటే యు విల్ రియల్లీ లవ్ యువర్ లైఫ్ అప్పుడు నిజమైన లవ్ యువర్ సెల్ఫ్ వస్తుంది అంతవరకు ఎవరి కోసమో ఎవరి కోసమో ఎవరి కోసమో ఎవరి కోసమో అవుతుంది ఎవరి కోసం బ్రతకద్దు అంటే దాని అర్థం అందరితో రూడ్గా బిహేవ్ చేయమని కాదు నువ్వు యూ బీన్ యువర్ హ్యాపీ స్పేస్ అన్ని జరుగుతాయి అన్ని జరుగుతాయి దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ దీనికి మనము యాక్సెప్టెన్స్ అని ఉన్నది ఉన్నట్టుగా చూడాలని కన్ఫ్యూజ్ అవుతున్నాం కానీ ఇంకా రాగా వెళితే నువ్వు ఎవరి దగ్గర యాక్సెప్ట్ చేయడానికి నువ్వు ఎవరి నీకు సక్సెస్ రావాలి రాసుకొచ్చావా కష్టపడితే సక్సెస్ రావాలి ఏం లేదు రూల్ కష్టపడ్డావు సో వాట్ సో వాట్ విల్ హ్యాపెన్ అనే ఒక మైండ్ సెట్ వచ్చిన రోజున లైఫ్ విల్ బి బ్యూటిఫుల్ ఎవరిని హేట్ చేయవు ఎవరిని తిట్టుకోవు ఎవరి మీద ఏ ఎక్స్పెక్టేషన్ లేదు హ్యాపీగా ఉంటావు లోపల సో అయితే ఇప్పుడు మనం అనుకున్న పాయింట్ చాలా మంది లోన్లీగా అయిపోయి హ్యాపీనెస్ కోసం ట్రై చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని మూవీస్ చూస్తే హ్యాపీనెస్ సాంగ్స్ వింటే హ్యాపీనెస్ కొంతమందికి అసలు తెలియదు అలానే కూర్చుంటారు డల్గా సో వాళ్ళంతట వాళ్ళు ఉల్లాసం కావాలంటే ఏం చేయాలంటారు ట్రూ నేను చెప్పాను కదా ఎవరి మీదకి నీ ఎక్స్పెక్టేషన్ పెట్టకు దేని మీదకి నీ ఎక్స్పెక్టేషన్ పెట్టకు నేను ఇది మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను మా అమ్మాయి పెళ్ళి అయిపోతా అండి చాలండి నాకు హ్యాపీ అంటే నీ ఆనందాన్ని తీసుకెళ్ళి మీ అమ్మాయి పెళ్ళి మీద పెట్టవు నాకు ఆ ఉద్యోగం వచ్చేస్తే హ్యాపీ అండి నీ ఆనందాన్ని తీసుకెళ్ళి ఇది గనక జరిగితే హ్యాపీగా ఉంటా ఉల్లాసంగా ఉంటా నీ ఆనందాన్ని తీసుకెళ్ళి దాని మీద పెట్టవు ఎప్పుడైతే దేని మీదో నీ ఆనందాన్ని పెట్టావో ఛాన్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చిందా వస్తుంది రాదా పోతుంది కదా కొన్ని కొన్నిసార్లు నిజంగా మనం అటెండ్ చేయలేము కొన్ని కొన్నిసార్లు మన ఎనర్జీ సరిపోదు కొన్ని కొన్నిసార్లు రాకపోవచ్చు ఎప్పుడైతే మనం బయట వస్తువు మీద ఆనందాన్ని లింక్ చేసాము ఉల్లాసంగా లింక్ చేసాము ఎవరైనా లోన్లీ ఉన్నవాడిని చూడండి ఒక థాట్కి ఇరుక్కుపోయి ఉంటారు రైట్ రైట్ ఆ థాట్ జరిగితే అమ్మయ్య అన్నట్టు ఎవరు సంతోష అలా ఎప్పుడైతే ఒక థాట్ మీద పెట్టాడు మైండ్ అవుట్ లైఫ్ ఉల్లాసం ఎగిరిపోయింది రైట్ కొంతమంది చెప్పుకుంటే చెప్పుకుని వినేవాడు లేడు అనుకోవి అవుట్ ఎందుకు అంటున్నా వై అంత సీనే లేదు లైఫ్కి అంత ఆవేశపడాల్సిన అవసరమే లేదు ఎవరికైనా చెప్పుకుంటే బాధ తీరుతుందండి అసలు బాధ తీసుకుంటే కదా అని చెప్పుకోవడానికి ఓకేం కాదు ఎవరికి చెప్పాల్సిన పని లేదు అంత చెప్పుకునే బాధ నాకు పది లక్షలు అప్పుంది అని చెప్తే అరే అవునా తీసుకో పది లక్షలు ఇస్తాడా ఎవరు ఎవరు బట్ దానికి ఎందుకు అంత బాధపడిపోయి చెప్పుకుంటే మనసు లైట్ అవుతుంది ఏడిస్తే మనసు ఇవన్నీ సినిమాలో ఒక కాన్సెప్ట్ బాగుండడానికి చెప్పారు కానీ మనకు అంత అవసరం లేదు లైఫ్ చిన్నది మనకు ఉండే కష్టాలు అంత చిన్నవి చిన్న కష్టాలు వాటిని తలుచుకుని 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 పెద్దది నా మీరు అంటారని మా దగ్గర నేను నా బుక్లో ద సెలబ్రేటెడ్ మాంక్ అనే బుక్ లో ఫస్ట్ లైన్ రాసేది ఒక లేడీ నా దగ్గరకు వచ్చి నా కష్టాలు మీకేం తెలుసు ఫేస్ చేస్తున్నాను మీరే కూర్చుని చెప్పడం చాలా ఈజీ సార్ అని నేను యాజ్ పార్ట్ ఆఫ్ మై రీసెర్చ్ ప్రాసెస్ బాగా చిన్న పని చేసుకుని నే రోజుకి పది పదిహేను రూపాయలు వచ్చే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద సీఈఓలు కోట్లలు సంపాదించే వాళ్ళు రెండు కామన్ నా కష్టాలు నీకేం తెలుసండి ఓకే కామన్ డైలాగ్ ఇది సో కష్టాలు ఉంటాయి నువ్వు వేల కోట్లు సంపాదించినా నువ్వు రోడ్డు మీద చెత్త ఏరుకుంటున్నా కష్టములు అనేవి కామన్గా మన మైండ్ పెట్టే ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ నన్ను తీసుకున్నావా నీ కష్టం మోస్తవ్ దించి పక్కన పెట్టావా హ్యాపీగా ఉంటావు ఏ కష్టం ఉన్నా సరే ఏమి అంత సీన్ లేదు బాధపడాల్సిన మంచిగా టైంకి తిను హ్యాపీగా ఎక్ససైజ్ చేసుకో కష్టానికి ఆన్సర్గా ప్రయత్నం అంతే సొల్యూషన్ అంతే సొల్యూషన్ వైపుగా ఆలోచించిన వాడు బాగుపడతాడు సొల్యూషన్ వైపు ఆలోచించలేనివాడు నా వల్ల కాదేమో నేనేం చేసుకోలేనేమో చేత కాదేమో అని బాధపడతాడు చేత కాదు అని ఎందుకు అనుకుంటారు తెలుసా వాళ్ళు గెలవడానికి మాత్రమే చూస్తారు ఓడిపోయినా తెచ్చు ఓకే అని ట్రై చేస్తారు ఏం కాదు భయ్ ఏమీ కాదు నలుగురు తిట్టుకుంటారేమో నలుగురు నవ్వుకుంటారేమో డచ్చ ఓకే వాడెవడు నవ్వితే ఎంత నవ్వుపోతే ఎంత అనే ఒక బ్యూటిఫుల్ సిస్టంలోకి రావాలి ఇది చెడ్డవాళ్ళు ఎక్కువ తీసుకుంటారు మంచివాళ్ళకి ఇది అర్థం కాదు చెడ్డవాళ్ళు నా ఇష్టం వచ్చినట్టు ఉంటా నేను చేయాల్సి చేస్తా అని చెడు వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు యాక్చువల్గా ఇది మంచివాళ్ళు తీసుకోవాలి ఏం కాదు ఎవడేమనుకున్నా సరే ఇంట్లో వాళ్ళతో సహా నీతో నువ్వు సహా ఏది అనుకున్నా సరే ఫరక్ పడుకో హ్యాపీగా చేసుకో అది లైఫ్ పర్పస్ ఆఫ్ లైఫ్ అని అడుగుతాను నన్ను నేను అందుకని నా మాట మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను యువర్ పర్పస్ ఇన్ యువర్ లైఫ్ నా లైఫ్ పర్పస్ ఏంటి సార్ ఇప్పుడు నీ కళ్ళ ముందున్న సమస్యకి నీ తెలివి వాడి సాల్వ్ చేసుకోవాలి అంతే పర్పస్ అదొక్కటే పర్పస్ ఒక అతను నిద్ర వస్తూ ఉంటుంది క్లాస్లో లెక్చర్ వింటుంటే నిద్ర అది నీ సమస్య దాన్ని సాల్వ్ చేయడానికి నీ తెలివి వాడుకోవాలి అంతే దట్ ఈజ్ యువర్ పర్పస్ ఆఫ్ లైఫ్ ఎనీథింగ్ ఫర్ దట్ మ్యాటర్ నీ కష్టమేంటి దాన్ని ఎలా దాటి బయటకు దట్స్ అ పర్పస్ ఫ్లోలో వెళ్ళిపోతే నువ్వు కొట్టుకుపోతున్నట్టు నువ్వు క్రియేట్ అ పర్పస్ ఓకే దాన్ని మంచి గెలువు ట్రై ట్రై చేయాలి గోల్ పెట్టుకోవాలి ట్రై చేయాలి ఓడిపోయినా దట్స్ ఓకే అని మళ్ళీ ట్రై చేస్తాను నీకు సమయంతో లింక్ లేదు ఫ్లోతో లింక్ లేదు ప్రపంచంలో ఎవడెవరితో పరిగెత్తాలో లింక్ లేదు నీ లైఫ్లో ఒక కష్టం నీ ముందుకొస్తుంది ఒకప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నప్పుడు స్వతంత్రం ఈజ్ మై కష్టం నేను దాన్ని దాటి బయటికి వచ్చా ఓకే అలాగా ఎనీథింగ్ ఇప్పుడు నువ్వు రోడ్డు మీదకి వస్తే గోతులు ఉన్నాయి గుంతలు ఉన్నాయి అది నీ సమస్య నీకు అనిపిస్తుంది ఫైటర్ సో కీప్ ట్రై ఒక రోజులు అవ్వదు నన్ను ఎన్ని మాటలు అన్నారండి నన్ను ఎంత చేశారండి అంటనే ఉంటారు అంటే అంతే ఏవో అంటారు అది వద్దు దాన్ని బాధపడవద్దు దాన్ని డిప్రెస్ అవ్వవద్దు ఎట్ ద సేమ్ టైం పని ఆపద్దు మనకి ఎప్పుడూ చెప్పిన మాట కర్మ నువ్వు కర్మ మాత్రమే చేయగలవు దాని గురించి నేను ఫైటింగ్ చేయలేను అని బాణాలు కింద వేచి అర్జునుడు సేమ్ డిప్రెషన్ అర్జునుడికి వచ్చింది కింద లేదు బాణాలు కింద వేసేసి నా వల్ల కాదు నేను ఫైట్ చేయలేనంటే అసలు ఛాన్సే లేదు మిత్రమా నువ్వు ప్రయత్ని కళ్ళ ముందు నా సమస్యకి నువ్వు సొల్యూషన్ ఎత్తుకుతా పోవాలి దాని గురించి తెగ ఆలోచించకు చేసేది నేను అని భగవంతుడే చెప్పాడు కాబట్టి టూ మచ్గా ఆలోచించి టూ మచ్గా అందులో ఉండిపోయిన వాడు లోన్లీ డల్నెస్ డిప్రెషన్ మూడ్ డిజార్డర్స్ ఇలాంటివి ఎన్నో మాట్లాడుకోవచ్చు చెప్పుకోవచ్చు అండ్ దానికి తోడు మైండ్ వెతుకుతుంది ఎవరి మీదైనా తోయడానికి ప్రాబ్లం అందుకని నా లైఫ్ ఎగ్జాక్ట్ నా వైఫ్ వచ్చిందండి నాకు నాటడం స్టార్ట్ అయింది నా కొడుకు కూర్చోని క్లెయిమ్ అయిందని ఇలాగా అన్ని చెప్తారు అండ్ ఇది ఎంత ట్రై చేస్తానో నేను కన్విన్స్ చేయడానికి కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు ఒప్పుకోరు మీకు తెలియదు మీరు అలాగే చెప్తారు ఏదైనా మంత్రం చెప్పండి ఏదైనా చెప్పండి కొందరు పెట్టారా చాలా కామన్గా నీకు చాంటింగ్ మంత్ర సూర్య ఉపాసన సూర్యత నేను నేర్పిస్తా కానీ యూ షుడ్ కమ్ అవుట్ ఆఫ్ దిస్ బేసిక్ నాన్సెన్స్ ఫస్ట్ ఈ నాన్సెన్స్ బయటకు వస్తే నీ లోపల ఎంత అద్భుతమైన సృష్టి ఉంది నీకు తెలుస్తుంది కానీ ఇది చేస్తే నాకు ఎంత వస్తుంది హనుమాన్ చాలీసా చదివితే నాకు ఎన్ని డబ్బులు వస్తాయి అనిమాది గణిమాది సిద్ధులు వస్తాయా ఈ టైప్లో అన్నీ వస్తాయి రా నువ్వు ముందు మంచి పాయసం చేసిస్తా నీకు నువ్వు గిన్నె కడుక్కోకుండా ఉంటే నీకు కంపు వాసన వస్తుంది అది సింపుల్ నీ వెజల్ని నువ్వు క్లియర్ చేసుకుంటే ఆటోమేటిక్ గా లైఫ్ విల్ బి బ్యూటిఫుల్ రైట్ రైట్ చాలా ఇంపార్టెంట్ ఎస్ అండి ఇది తెలుసుకోగలిగితే ఐ థింక్ ఇట్ వర్క్స్ డెఫినెట్ గా అండి వెరీ వాల్యుబుల్ వర్డ్స్ అండి థాంక్యూ సో మచ్ ఫర్ కమింగ్ థాంక్యూ